మామూలుగా అన్ని మొబైల్ బ్రాండ్స్ వాళ్ళ మొబైల్స్ యొక్క డ్యూరబిలిటీ చూపించుకోవాలంటే వాల్నట్స్ని బాదడము లేదంటే మొబైల్ని కింద బాదడము చేస్తూ ఉంటారు, అంతే కదా.
ये नहीं होता है डिस्पोजल, ये तो इस्तेमाल करते हैं छोटे के लिए।
కానీ షియోమి వాళ్ళు ఏంట్రా బాబు, వాళ్ళ కొత్త ఫ్లాగ్షిప్ మొబైల్ని గాల్లో వేలాడదీసి దానికి సోఫాని వేలాడదీసి దాంట్లో అమ్మాయిని కూడా కూర్చోబెట్టి చూపిస్తున్నారు. ఇంత బరువును ఒక మొబైల్ మోస్తుందా? ఈ డౌట్ నాకైతే వచ్చింది, మరి మీకు కూడా వచ్చిందా? మరి ఇది ఎంతవరకు నిజమని మీరు భావిస్తున్నారో కమెంట్లో చెప్పండి. Hi hello friends, welcome to our channel Priyanka Tech News. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి మనం xiaomi 15 Pro మొబైల్కి సంబంధించిన పూర్తి స్పెసిఫికేషన్ గురించి మాట్లాడుకుందాం. ఈ మొబైల్లో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. వాటిలో ఒకటి చెప్పాలంటే Snapdragon 8 Elite ప్రాసెసర్తో వచ్చిన వరల్డ్ ఫస్ట్ మొబైల్ ఇదే అయితే ఇండియాకి రాబోయే లాస్ట్ మొబైల్ కూడా ఇదే అవుతుంది. మొదటిగా అన్బాక్సింగ్ చూసుకున్నట్లయితే బాక్స్ వచ్చేసి బ్లాక్ కలర్లో ఉంది. బాక్స్ పైన xiaomi 15 Pro అని రాస్తుంది. కిందనే లైకా పార్ట్నర్షిప్ అని అయితే కనిపిస్తుంది. దీని గురించి నేను కెమెరా డిపార్ట్మెంట్లో చెప్తాను. బాక్స్ ఓపెన్ చేస్తే మొదటిగా మరొక బాక్స్ ఉంది. దీంట్లో వచ్చేసి కేస్ ఉంది, పేపర్ వర్క్ ఉంది, సిమ్ ఎజెక్ట్ టూల్ కూడా ఉంది. దాని కిందనే మొబైల్ ఉంది. మొబైల్ కింద 90 వాట్ ఫాస్ట్ చార్జర్ అలాగే కేబుల్ కూడా ఉంది. ఈ అన్బాక్సింగ్ నాదైతే కాదండి, జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం కోసం ఈ చిన్న వీడియోని యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే xiaomi 15 Pro mobile యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే చైనాలో 63,000 అయితే పెట్టారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ప్రో వర్షన్ అయితే ఇండియాకి రాదు, కానీ నాన్ ప్రో వర్షన్ అయిన Xiaomi 15ని ఇండియాకి తీసుకొస్తారు. చైనాలో 52,000 ప్రైస్ ఉన్న దాన్ని ఇండియాకి వచ్చేప్పటికి 70,000 80,000 అలా పెడతారు. చైనాలో ప్రో వర్షన్ కూడా అంత కాస్ట్ ఉండదండి. వీళ్ళ మార్కెటింగ్ తెలివి ఎలా ఉంటుందంటే Xiaomi 14ని ఇండియాలో లాంచ్ చేసినప్పుడు 70,000 అయితే పెట్టారు. అదే మొబైల్ చైనాలో లాంచ్ చేసినప్పుడు 45,000 అలా పెట్టారు. 1 ఇయర్ తర్వాత దానికి పెద్దగా మొబైల్ సేల్ అవ్వట్లేదు అని చెప్పేసి 50,000కి అయితే ప్రజెంట్ అమ్ముతున్నారు. అదేదో అప్పుడే 55,000 పెట్టి కార్డ్ ఆఫర్స్ అలా ఇస్తూ 50,000కు అమ్మినా కూడా వన్ ప్లస్కి కానీ ఐకో కానీ గట్టి కాంపిటీషన్ ఇచ్చేది. అండ్ వీళ్ళకి కూడా మంచి సేల్స్ కూడా జరిగేవి. ఇక వీళ్ళు ఎప్పటికి మారుతారో చూద్దాంలేండి. ఈ మొబైల్కి సంబంధించిన స్పెసిఫికేషన్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈ మొబైల్ స్పెసిఫికేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా చేయండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. డిజైన్ ఇంకా బిల్డ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఫ్రంట్ వచ్చేసి వైట్ కర్వ్ డిస్ప్లే, అది కూడా డ్రాగన్ క్రిస్టల్ గ్లాస్ 2.0 ప్రొడక్షన్తో వస్తుంది. షియోమి వాళ్ళు దీనికైతే షటర్ ప్రూఫ్ అని అయితే పేరు పెట్టారు, అంటే కింద పడితే పగలదని క్లెయిమ్ చేస్తున్నారు. బ్యాక్ వచ్చేసి గ్లాస్ ఫినిషింగ్ ఉంటుంది. చుట్టూ ఫ్రేమ్ అంతా కూడా అల్యూమినియం ఇంకా టైటాన్ వర్షన్స్ అయితే ఉంటాయి. బ్యాక్ సైడ్ కెమెరా డిజైన్ వచ్చేసి లాస్ట్ టైం లాగానే ఉంది, పెద్దగా చేంజ్ అయితే ఏం చేయలేదు. కెమెరాస్ దగ్గర మాత్రం లైకా అని మెన్షన్ అయితే చేశారు. అండ్ డ్యూయల్ స్పీకర్స్ ఉంటాయి, డాల్బీ విజన్, డాల్బీ అట్మాస్ కూడా సపోర్ట్ చేస్తుంది, NFC కూడా సపోర్ట్ చేస్తుంది, ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ సెన్సార్తో వస్తుంది, IP68 69 water rating ఉంటుంది. Xiaomi 15కి 15 Proకి మధ్య సైజ్ మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది.
6.73 inches LTPO quad curved AMOLED display, 120 Hz refresh rate అయితే సపోర్ట్ చేస్తుంది. HDR10+ కూడా సపోర్ట్ చేస్తుంది. 3200 పీక్ బ్రైట్నెస్ కలిగి ఉంటుంది. 68 బిలియన్ కలర్ సపోర్ట్ చేస్తుంది అండ్ 2K రిజల్యూషన్తో వస్తుంది. ఓవరాల్గా డిస్ప్లే అంతా సూపర్గా ఉంది. OTT content అంతా కూడా HDRలో అయితే చూసుకోవచ్చు. స్నాప్డ్రాగన్ 8 ఎలైట్ ప్రాసెసర్తో వస్తుంది. LPDDR5X RAM technology, UFS 4.0 memory technology ఉంటుంది. ఆండ్రాయిడ్ 15 మీద రన్ అవుతుంది. 4+5 years updates అయితే ఇస్తారు. అండ్ AI features కూడా ఉన్నాయి. మినిమం 12 GB RAM కూడా ఉంటుంది. యాంటుటులో 30 లక్షల కన్నా ఎక్కువ స్కోర్ అయితే చేయగలుగుతుంది. అండ్ హైపర్ OS ఉంటుంది. అండ్ యూఐలో ఎక్కువ ఫీచర్స్ కూడా కనిపిస్తాయి. USB 3.2కి అయితే సపోర్ట్ చేస్తుంది. కేబుల్తో మీరు డైరెక్ట్ స్ట్రీమ్ కూడా చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసి ట్రిపుల్ కెమెరా సెటప్తో వస్తుంది. 50+50+50 MP, front వచ్చేసి 32 MP అయితే ఇస్తున్నారు. బ్యాక్ సైడ్ ఉన్న మూడు కెమెరాస్ కూడా OISకి సపోర్ట్ చేసాయి. అండ్ మెయిన్ కెమెరా వచ్చేసి 8K 30 FPS వరకు వీడియో రికార్డ్ చేయొచ్చు. ఇది వచ్చేసి ఓమ్ని విజన్ వల్ల లైట్ ఫ్యూజన్ 900 సెన్సార్ అయితే వాడారు. సెకండరీ కెమెరా 50 MP వచ్చేసి పెరిస్కోపిక్ కెమెరా అండి. ఇది సోనీ IMX858 censor అయితే వాడారు. 10x వరకు అయితే ఆప్టికల్ జూమ్ చేసుకోవచ్చు. మీకు డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్గా కనిపిస్తాయి. మాక్సిమం అయితే 100x వరకు అయితే జూమ్ చేసుకోవచ్చు. కాకపోతే అది డిజిటల్ జూమ్ అండి. థర్డ్ వచ్చేసి 50 MP ultrawide sensor అండి. ఇది సామ్సంగ్ వల్ల JN1 censor అయితే వాడారు. బ్యాక్ సైడ్ ఉన్న మూడు కెమెరాలు కూడా పెద్ద సెన్సార్లే వాడారు కాబట్టి డే టైం అయినా నైట్ టైం అయినా ఎన్ని కండిషన్లో అయినా కూడా ఫొటోస్ అయితే చాలా బాగా తీయగలుగుతుంది. అండ్ లైకా పార్ట్నర్షిప్తో వస్తుంది కాబట్టి ఫొటోస్ అయితే ఇంకా బాగా వస్తాయి. శాంపిల్స్ అయితే మీరు చూడొచ్చు. అండ్ వీడియో రికార్డింగ్లో కూడా డాల్బీ విజన్ని 10 బిట్లో అయితే రికార్డ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ వచ్చేసి 32 MP, 4K 60 FPS వరకు వీడియో రికార్డ్ అయితే చేయొచ్చు. అండ్ ఫ్రంట్ నుంచి తీసిన ఫోటో శాంపిల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రో వేరియంట్కి ఇండియాకి వచ్చే నాన్ ప్రో వేరియంట్కి మెయిన్ కెమెరా విషయంలో అయితే ఎలాంటి చేంజెస్ లేదు. క్వాలిటీ కూడా అదే విధంగా మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. లైకా వాళ్ళైతే షియోమి వాళ్ళకి పార్ట్నర్షిప్లో ఉన్నారండి. కెమెరా ఇంప్రూవ్మెంట్కి వీళ్ళైతే వర్క్ చేస్తారు. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే వన్ ప్లస్కి, ఓపోకి హ్యాసల్బ్లాడ్ వాళ్ళు పార్ట్నర్షిప్గా ఉంటారు. వివోకి ఇంకా నోకియాకి అయితే జైస్ వాళ్ళ పార్ట్నర్షిప్ ఉంటుంది. ఈ బ్రాండ్స్ అన్ని కూడా వేరే వాళ్ళని పార్ట్నర్షిప్గా తీసుకోవడానికి రీజన్ వచ్చేసి కెమెరాస్ పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్మెంట్ చేయడానికి. 6100 mAh battery, 90 watt fast charger అయితే సపోర్ట్ చేస్తుంది. అండ్ 50 what wireless charger కూడా సపోర్ట్ చేస్తుంది. హెవీ యూజర్స్ అయితే మాత్రం ఇంత పవర్ఫుల్ ప్రాసెసర్కి 6 to 7 hours మాత్రమే వస్తుంది. అదే నార్మల్గా యూస్ చేస్తాను అనుకుంటే కనుక ఈజీగా వన్ డే అయితే వస్తుంది. ప్రైస్ విషయానికి వస్తే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ప్రో వేరియంట్ అయిన మొబైల్ని చైనాలో వచ్చేసి 63,000 ఉంటే ఇండియాకి వచ్చేప్పటికి 80,000, 90,000 అలా తీసుకొస్తారు. అదే ఇండియాకి వచ్చే నాన్ ప్రో వేరియంట్ని అక్కడ 52,000 ఉంటే ఇక్కడికి వచ్చేసరికి 70 నుంచి 80,000 మధ్యలో అయితే తీసుకొస్తారు. స్టార్టింగ్లో మనం చూసాం కదా, లాస్ట్ టైం 70,000కి లాంచ్ చేసిన షియోమి 14 మొబైల్ని ఇప్పుడు 50,000కి అయితే సేల్ చేస్తున్నారు.
మరి ఈ లాజిక్ ఏంటో నాకు అర్థం కాలేదు. కెమెరాస్ బాగుంటాయి, ఇప్పుడు బిల్డ్ క్వాలిటీ కూడా బాగుంది అండ్ స్పెసిఫికేషన్స్ కూడా బాగుంటాయి, అది చైనా ప్రైస్తో కంపేర్ చేస్తే. ఓకే ఫ్రెండ్స్, ఈ స్పెసిఫికేషన్స్తో ఈ మొబైల్ని ఇండియాకి తీసుకొస్తే ఎంత ప్రైస్లో పెడితే బాగుంటుందో కమెంట్లో చెప్పండి. ఈ వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.